అటల్ బిహారీ వాజ్పేయి గొప్ప రాజకీయ తత్వవేత్త అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయుడని కొనియాడారు. సోమవారం మాజీ ప్రధాని, భారతరత్న అవార్డు గ్రహీత అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి దినోత్సవ కార్యక్రమాన్ని నల్గొండ పట్టణంలో బీజేపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి శత జయంతి ఉత్సవాల రాష్ట్ర కన్వీనర్ ఆకుల విజయ్తో కలిసి వాజ్పేయి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి గొప్ప రాజకీయ తత్వవేత్త అని, రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయుడని కొనియాడారు. దేశంలో ఆయన అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చారని తెలిపారు. శత జయంతి ఉత్సవాలలో భాగంగా ఏప్రిల్ మొదటి వారం నుండి 15 తారీఖు వరకు పలు కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, శ్రీదేవి రెడ్డి, జిల్లా నాయకులు దూడల భిక్షం, బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొండేటి సరిత, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పాలకూరి రవిగౌడ్, కంచెల విద్యాసాగర్ రెడ్డి, చింత ముత్యాలరావు, మిర్యాల వెంకటేశం, వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మంగళపల్లి కిషన్, రావెళ్ల కాశమ్మ, పోకల దశరథ తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు ఆకుల విజయకర్ గారు రావడం జరిగింది. వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలకు సంబంధించి వారు ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్గా ఉన్నారు. మరి దానికి సంబంధించి ఈరోజు ఒక వర్క్షాప్, జిల్లా వర్క్షాప్ నిర్వహించుకోవడం జరిగింది. దీనికి సీనియర్ నాయకులు, మండలాధ్యక్షులు, ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా రావడం జరిగింది. మరి విజయక్క గారికి ఉన్న అటువంటి మంచి ఒక పొలిటికల్ ఎక్స్పీరియన్స్తో పాటు మరి వారికి రాష్ట్ర పార్టీలో ఉన్నటువంటి అనుభవంతో మా భారతీయ జనతా పార్టీ నల్గొండ నాయకులందరికీ కూడా ఒక కార్యక్రమాన్ని ఏ రకంగా విజయవంతం చేయాలని చెప్పి మా అందరికి కూడా మార్గదర్శకం చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి మీడియాను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతాము.
ఈరోజు నల్గొండ జిల్లాకి మరి వాజ్పేయి గారి శత జయంతి 100 సంవత్సరాల విజయోత్సవం కోసం అనేసి జయంతి ప్రోగ్రాం కోసం అని ఇక్కడికి నేను రావడం జరిగింది. మరి నల్గొండ జిల్లాలో ఒక యువ నాయకుడు రెండవసారి నియమితులై అద్భుతంగా పార్టీలో ఉన్న కార్యకర్తల్ని అందరినీ కలుపుకొని మంచి పని చేసుకుంటూ వెళ్తున్నటువంటి సందర్భం. అందులో భాగంగా ఇక్కడ నేను రావటం, ఇక్కడి మన కార్యకర్తలతో పని చేసుకోవడం అనేది నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే పని చేస్తున్నప్పుడు దాని ఫలితం వస్తే ఇంకా ఆనందంగా ఉంటుంది. ఫలితం ఇక్కడ కనిపిస్తుంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ స్టేట్ మా అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఇక్కడ పని నడిపించాలని పంపించారో అదేవిధంగా అంతకంటే కూడా గొప్పగా పని నడుస్తుందని చెప్పేసి హ్యాపీగా ఉంది. ముఖ్యంగా నాడు వాజ్పేయి గారు దేశంలో రాజకీయాలంటే ఈ విధంగా చేయగలుగుతామా, నీతి నిజాయితీ న్యాయం ధర్మం అనే ఒక ధర్మం మీద నడిపించినటువంటి మహానాయకుడు, మరవలేని గొప్ప నాయకుడు.
వారి పేరు మీద ఈ కార్యక్రమాలు ఇప్పుడున్నటువంటి మా యొక్క కారణ జన్ముడైనటువంటి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ద్వారా 40-45 ఏళ్ల క్రితం జరిగినటువంటి అనేక కార్యక్రమాలు భారతదేశాన్ని అద్భుతమైన దేశంగా తీర్చిదిద్దనీకి శ్రమపడ్డటువంటి మహనీయుడి గురించి మళ్ళీ మనం ఒక యువతరానికి, మన భారతీయ జనతా పార్టీ యువతకు కావచ్చు, దేశంలో ఉన్న యువతకు కానీ ఒకసారి మళ్ళీ గుర్తు చేయాలి అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి కవులు, కళాకారులు కావచ్చు, ముఖ్యంగా ఆ రోజు నల్గొండ జిల్లాకి, ఉమ్మడి నల్గొండ జిల్లాకి వాజ్పేయి గారు ఎవరెవరి ఇంటికి వెళ్ళిండ్రు, లేదా ఎవరెవరు వారు ఏ ఏ కార్యక్రమాలలో కలవడం జరిగింది, వాజ్పేయి గారు వచ్చి ఏం స్కూల్స్ ఓపెన్ చేసిండ్రు, ఏం రైల్వే స్టేషన్స్ ఓపెన్ చేసిండ్రు, ఇలాంటి కార్యక్రమాలు ఎవరెవరు ఎన్నెన్ని కుటుంబాలను అందరి కుటుంబాల దగ్గరికి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కింది వరకు వెళ్ళి వాళ్ళందరినీ కూడా సన్మానం చేసి మళ్ళీ వాళ్ళందరినీ కూడా ఒక సభగా నల్గొండ జిల్లాలో మరి ఒక కార్యక్రమం పెట్టి కవులు కళాకారులను సన్మానం కావచ్చు. మరి ఆనాడు వాజ్పేయి గారిని కలిసినటువంటి కుటుంబాలు ఒకవేళ వాళ్ళు పెద్ద మనిషి లేకపోయినా వారి కుటుంబంలో వారి సతీమణి కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, ఎవరినైనా కూడా మళ్ళీ ఈ కార్యక్రమాన్ని అటెండ్ అయ్యేటట్టు చేస్తూ మరి సైంటిస్టులు కావచ్చు లేదా ఆర్మీలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, మంచి పాలన అందించడం కోసం ఒక మంచి వాతావరణాన్ని దేశంలో క్రియేట్ చేయడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది భారతీయ జనతా పార్టీ ద్వారా. మరి మేము కూడా ఇక్కడ కింది వరకు వచ్చి వర్క్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుందని పూర్తి విశ్వాసం నాకుంది. నమస్తే.